మార్గం, సత్యం, జీవమయ్యున్న యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియచేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. శోధనలో సొంత రక్షకుడైనావు, శ్రేష్ఠ ప్రేమ చూపు స్నేహితుడైనావు. శోధనలో సొంత రక్షకుడైనావు, శ్రేష్ఠ ప్రేమ చూపు స్నేహితుడైనావు. హృదయ వేదన తొలగించినావు, కృపాక్షేమముతో నన్ను నింపినావు. హృదయ వేదన తొలగించినావు, కృపాక్షేమముతో నన్ను నింపినావు. నా కోసం భువికొచ్చిన దైవ మానవా, నా బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. మా కోసం భువికొచ్చిన దైవ మానవా, మా బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. నిన్నే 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 స్తుతింతును యేసయ్యా, నీవే నీవే మాకు దేవుడవు. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ కాలము మరి నూతన దినంలో Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. మరి దేవుడు ఈ ఉదయకాలము మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాక్యమును ధ్యానించుకుందాం. రెండో దినవృత్తాంతములు 32వ అధ్యాయము 7వ వచనము చదువుకుందాం. హల్లెలూయా. మీరు దిగులు పడకుడి, ధైర్యము విడువకుడి. అష్షూరు రాజు అయినను అతనితో కూడనున్న సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు. ఆమేన్. హల్లెలూయా. ఇది ఒక గొప్ప ఏమంటారు ఎమోషనల్ స్పీచ్, లేకపోతే ఎంకరేజింగ్ స్పీచ్ ఇవ్వబడుతున్న వాక్యం ఇది. ఒక రాజు రాజ్యముతో లేదా రాజ్య ప్రజలతో సామాన్యులతో మాట్లాడుతున్న మాట మనం గమనించామనుకోండి. 32వ అధ్యాయం మొదటి వచనం నుండి 5 వచనాల వరకు, 4వ వచనం ఒకసారి చదువుతా వినండి జాగ్రత్తగా. బహుజనులు పోగై అష్షూరు రాజు రానేలా, విస్తార జలమును వారికి దొరకనేలా, ఆనుకొని ఊటలన్నిటినీ దేశ మధ్య గుండు పారుచున్న కాలువను అడ్డిరి. హల్లెలూయా. మరియు రాజు ధైర్యము తెచ్చుకొని పొడవైన గోడ ఎత్తు కట్టించి గోపురముల వరకు దాని ఎత్తు చేయించి బయట మరి యొక్క గోడను కట్టించి దావీదు పట్టణములో మిల్లు దుర్గమును బాగు చేయించెను. మరియు ఈటలను డాళ్లను విస్తారముగా చేయించెను. జనముల మీద సైన్యాధిపతులను నియమించి పట్టణపు గుమ్మములకు పోవు రాజవీధిలోనికి వారిని తన యొద్దకు రప్పించి వారిని ఈలాగు హెచ్చరిక చేసెను. ఆమేన్. హల్లెలూయా. ఇంగ్లీష్లో ఎంకరేజింగ్ అని ఉంది, కానీ తెలుగులో ఏముంది? హెచ్చరిక అని ఉంది. మామూలుగా మనము ఎంకరేజ్ చేయటము అనేది చాలా సహజంగా చూస్తూ ఉంటాం. ఇక్కడ రాజు చేస్తున్నాడు ప్రజలతో, సైన్యాధిపతులతో, సైన్యాధ్యక్షులతో. ఎందుకు అంటే అష్షూరు రాజు ఆ యెరూషలేము చుట్టూ లేదా యూదా దేశము చుట్టూ ఆ ప్రహరీ గోడ చుట్టూ వాడు ముట్టడి వేసి ఉన్నాడు. ఏం చేశాడు? ముట్టడి వేసేసాడు. అనేక మంది విస్తారమైన సైన్యముతో, విస్తారమైన ఏమంటారు గుర్రాలతో, లేకపోతే డాలులతో, లేకపోతే ఏమంటారు బల్యాలతో, భయంకరమైన ఆయుధాలతో ఇజ్రాయెల్ ప్రజలను భయపెట్టాలని, ఇజ్రాయెల్ ప్రజలను ఏ విధంగా అయినా కానీ వారిని కుంగదీయాలని, వారిని ఏ విధంగా అయినా ఏమంటారు దోచుకోవాలని, ఆక్రమించుకోవాలని, స్వాధీనపరుచుకోవాలని అష్షూరు రాజు ప్రయత్నం చేస్తుంటే వారికి విరోధంగా యూదా రాజైన హిజ్కియా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట అంటే హిజ్కియా మాట్లాడుతున్నాడు. ఈ దావీదు వంశంలో నుంచి జన్మించిన మంచి గొప్ప రాజు అతను, చాలా కాలము యూదా రాజ్యాన్ని పరిపాలించిన గొప్ప రాజు. మనం చూస్తాం కూడా యెషయా అతనితో మాట్లాడటము, యెషయా అతన్ని దర్శించటము, నువ్వు చనిపోతున్నావు, నువ్వు మరణిస్తున్నావు అన్నప్పుడు అతను గోడ వైపు తిప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటము, తిరిగి యెషయా రావటము, నీవు తిరిగి 15 సంవత్సరాలు బ్రతుకుతాము అనే మాటను మనం చదువుతూ ఉంటాం యెషయా గ్రంథంలో. ఇక్కడ కూడా ఆ వ్యక్తే మనకు కనపడుతూ ఉన్నాడు, ఆ వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు, ఏమని హెచ్చరిక చేస్తున్నాడు చూడండి. మనం 7వ వచనం తర్వాత చూస్తే చాలా గొప్ప మాట అంటున్నాడు. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది అతని మాటను నేను చదివినప్పుడు. ఆ మాట మనం ఎందుకు తీసుకోలేకపోతున్నాం, ఆ వాగ్దానం లేదా ఆ నమ్మకం మనం ఎందుకు కలిగి ఉండలేదు చూడండి. 8వ వచనంలో ఏమంటున్నాడో, 7వ వచనంలో ఏమంటున్నాడు చూడండి. మీరు భయపడవద్దు, విస్మయమొద్దు, ముందవద్దు, అతని కలిగి ఉన్న సహాయం కంటే ఎక్కువ సహాయము మనకు కలదు. ఆమేన్. బా, అక్కడ చూస్తేనేమో ఇసుక రేణు వలె అక్కడ శత్రు సైన్యము దండు దిగి ఉంది. వారిని చూచి కూడా హిజ్కియా భయపడట్లేదు. మనం ఏం చేస్తాము? ఒక 100 మంది మనకు ఎదురుగా నుంచుంటే మనకేమైపోయింది? భయము, విస్మయం వచ్చేస్తుంది కదా, వణుకు వచ్చేస్తుంటుంది. కానీ అంతమందిని చూసినా కానీ హిజ్కియా భయపడట్లేదు. ఏమంటున్నాడు? వారి సహాయము కంటే మన సహాయము చాలా గొప్పది. ఆమేన్. ఈ లోకంలో ఉన్న సహాయాలన్నిటికన్నా దేవుని సహాయం చాలా గొప్పదండి. కానీ క్రైస్తవుడు అర్థం చేసుకోవట్లా, విశ్వాసి అర్థం చేసుకోవట్లా. మానవులమైన మనము ఏమంటారు, ఈ లోకంలో ఉన్నంత కాలము దేవుని సహాయాన్ని గ్రహించలేని స్థితిలో ఉన్నాం. నిజంగా క్రైస్తవులమైన మనము నిజమైన దేవుని సహాయాన్ని అర్థం చేసుకుంటే ఎంతమంది శత్రువులైన రాని, ఎంత సైన్యమైన శత్రు సైన్యమైన మన ఎదురు నిలిచి ఉండని మనం ఏమాత్రము భయపడము. హల్లెలూయా. ఇక్కడ హిజ్కియా ఏమాత్రం భయపడకుండా వారి సహాయం కంటే మన సహాయము చాలా గొప్పది. హల్లెలూయా. చాలా ఎక్కువ ఎక్కువ సహాయం ఉంది మనకి, అంటే వారి సహాయం తక్కువ అని అర్థం. ఇప్పుడు మనం ఈ విధంగా ఆలోచించవచ్చు, ఎక్కువ తక్కువ. చెప్పండి, ఎక్కువ తక్కువ. ఇప్పుడు ఎక్కువ సహాయం ఉందని మాట్లాడుతున్నాడు ఆయన. తర్వాత మాట అయితే నేను ఇంకా ఆశ్చర్యం కలిగించింది. మాంస సంబంధమైన బాహువే అతనికి అండా. ఏందంట? మాంస సంబంధమైన బాహువే అంటే మానవుల సంబంధమైన, ఈ శరీర సంబంధమైన మాంసమే వారికి బాహువుగా ఉంది, వారికి అండగా ఉంది. అంటే అతను ఎలా చూస్తున్నాడు చూడండి.
మానవుల్ని మానవుల్లాగానే చూస్తున్నాడు, మానవుల్ని మానవుల్లానే చూస్తున్నాడు. మనం ఎలా చూస్తాము? అబ్బో వారు చూడండి ఎంత పొడుగున్నారో, ఎంత దృఢంగా ఉన్నారో, ఎంత బలంగా ఉన్నారో. దావీదు కాలంలో మనం చూస్తున్నాం, ఫిలిష్తీయుడు గొలియాతు వచ్చినప్పుడు వాని బాహువు చూశారు, వాని పొడుగు చూశారు, వాడి ఏమంటారు ధీరత్వం చూశారు, భయపడుతున్నారు. ఎందుకు? అరే ఇంత బాహు ఉన్నాడేంది, ఇంత ఆజానుబాహు ఉన్నాడేంది, వీడిని మనం గెలవగలుగుతామా అంటే వాడిని చూస్తున్నారు, కానీ దేవుడి వైపు చూడలేకపోయారు. కానీ ఇక్కడ అతను అలా చేయట్లేదు. మాంస సంబంధమైన బాహు వారికి అండ, కానీ ఏమంటున్నాడు చూడండి, మనకు సహాయము చేయుటకు, మన యుద్ధములను జరిగించుటకు మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ మాటలు చదువుతుంటే అసలు గ్రేట్ అండి బాబు, ఎంత గ్రేట్ అంటే అంత గ్రేట్. హిజ్కియాకున్న విశ్వాసం మనకు కొంచెం ఉన్నా కానీ, ఏమంటారు ఆవగింజంత విశ్వాసం ఉన్నా కానీ, ఇలాంటి సమయాల్లో, ఇలాంటి పరిస్థితుల్లో ఎంత కష్టమైన రాని, ఎంత శ్రమైన రాని, ఎంత ఇబ్బంది అయినా రాని, దాన్ని మనం దాటిపోతాం, దాన్ని జయించేస్తాం మనం. హల్లెలూయా. దాని అంతటిని మనం జయించేయగలుగుతాం. మనకు సహాయము చేయుటకు, మన పక్షాన యుద్ధము చేయుటకు మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. ఆ మాట చాలండి దేవుడు యుద్ధం చేయటానికి, దేవుడు సహాయం చేయటానికి, దేవుడు పోరాటానికి. నువ్వు ఒక్క విశ్వాసంతో ఒక్క మాట అంటే చాలు, ఇంకేం చూడట్లేదు దేవుడు. నీ విశ్వాసాన్ని నువ్వు పలికితే చాలు, విశ్వాసాన్ని నువ్వు ప్రకటిస్తే చాలు, విశ్వాసాన్ని నువ్వు తెలియచేస్తే చాలు. Yes, my God is with me, my God is going to fight against me అని నువ్వు చెప్పగలిగితే చాలు. నాకు పక్షంగా నిలబడి, నా పక్షంగా నిలబడి నా దేవుడు నాతో యుద్ధం చేస్తాడు అని నువ్వు పలకగలిగితే చాలు. ఆ మాట కొరకు దేవుడు చూస్తున్నాడు. అష్షూరు రాజు ఎంత, వారి సైన్యం అంతా. దేవుడు ఒక్కసారి ఇలా బాహుని ఇలా అన్నాడంటే వారందరూ ఏమైపోతారు? గాలికి కొట్టుకుపోయిన పొట్టు వలె అయిపోతారు. హల్లెలూయా. నీ విశ్వాసాన్ని గమనిస్తున్నాడు దేవుడు. ఇంతమంది ఎందుకు వచ్చారు? ఎందుకు వారిని చుట్టుముట్టారు? ఎందుకు వారిని ఏమంటారు ఈ విధంగా ఆక్రమించారు అంటే నీ విశ్వాసాన్ని పరీక్షించటానికి, నీ విశ్వాసాన్ని దేవుడు చూడటానికి శత్రు సైన్యము చుట్టుముట్టింది అక్కడ.
హిజ్కియా విశ్వాసాన్ని, హిజ్కియాతో పాటు ఉన్న యూదా ప్రజల విశ్వాసాన్ని దేవుడు చూడాలనుకున్నాడు అప్పుడు. అందుకే అష్షూరు రాజును పంపించాడు, అష్షూరు సైన్యాన్ని పంపించాడు. వారు అవిశ్వాసులు అయిపోలా, అపనమ్మకస్తులు అయిపోలా, వారు దేవుని బాహు మీద విశ్వాసం పెట్టారు. హల్లెలూయా. దేవుని బాహు మీద వారు నమ్మకం పెట్టారు. మా బాహువు మాంస సంబంధమైంది కాదు, మా బాహువు పరలోక సంబంధమైందని నమ్మారు. హల్లెలూయా. మా బాహువు ఈ లోక సంబంధమైంది కాదు, మా బాహువు ఈ ఏమంటారు అది లోక సంబంధమైన శరీర సంబంధమైంది కాదు, కానీ మా బాహువు పరలోక సంబంధమైనది, ఆత్మ సంబంధమైనదని విశ్వసించారు. దేవుడు సహాయం చేయకుండా ఉంటాడా? దేవుడు అద్భుతం చేయకుండా ఉంటాడా? దేవుడు కార్యం చేయకుండా ఉంటాడా? ఇలాంటి విశ్వాసపు మాటలు మాట్లాడితే, విశ్వాసాన్ని ప్రకటిస్తే, విశ్వాసాన్ని చూపిస్తే ఖచ్చితంగా దేవుడు చేస్తాడండి. ఖచ్చితంగా. ఇక ఏమంటారు, చేయకుండా మానడు దేవుడు కూడా. అరే నా బిడ్డలు ఇంత విశ్వాసం పెడుతున్నారు, ఇంత విశ్వాసంతో నా మీద విశ్వాసం పెట్టి ఉన్నప్పుడు నేను చేయనా? ఖచ్చితంగా చేస్తానని వచ్చి చేస్తాడు ఆయన. కానీ మనం చెప్పట్లేదు. ఏదైనా రోగం వచ్చినా, ఏదైనా సమస్య వచ్చినా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు నన్ను విడిపిస్తాడు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నన్ను తప్పిస్తాడు, దేవుడు నన్ను నిలబెడతాడు, దేవుడు నన్ను హెచ్చిస్తాడు అని మనం ఎప్పుడు చెప్తామో దేవుడు అప్పుడు సంతోషిస్తాడు. అబ్బా, నా కుమారుడు నా కుమార్తె నా యందు విశ్వాసం ఉంచారు, వీరిని నేనేం చేయాలి? ఆశీర్వదించాలి, నేను వీరిని ఏం చేయాలి? హెచ్చించాలి అనుకుంటాడు. కానీ మనం చెప్పట్లేదు, ఆ మాటలు మనం పలకట్లేదు. చూడండి ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడు. మన సహాయము చేయుటకును మన యుద్ధమును జరిపించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడై ఉన్నాడని చెప్పగా జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటల యందు ఏం చేశారంట? నమ్మిక ఉంచిరి. హల్లెలూయా. చెప్పండి, ఏం చేశారంట? నమ్మిక ఉంచారంట. సేవకులు చెప్తుంటారు దేవుణ్ణి నమ్మండి అమ్మా అని, కానీ మనం నమ్మం. నమ్మిక మాత్రం ఉంచుము అని అంటే మన నమ్మకం ఉంచుతామా? ఉంచము. మనకు అందరూ తెలుసు, మార్కు సువార్త 5వ అధ్యాయంలో ఆ చిన్న కుమార్తె తండ్రి యాయీరుకి దేవుడు ఏమంటాడు? చనిపోయింది ఆ కుమార్తె. ఆ వార్త వింటాడు, ఆ వార్త తండ్రికి తెలుస్తుంది. అప్పుడు యేసుక్రీస్తు అంటాడు, వాళ్ళు చెప్పిన వార్త నువ్వు నమ్మకు, నా మాట మీద నమ్మకం ఉంచు అంటాడు. నమ్మిక మాత్రం ఉంచుము, నీ కుమార్తె బాగుపడుతుంది అంటాడు. ఆ యాయిరు వారు చెప్పిన వార్త నమ్మకుండా యేసు క్రీస్తు చెప్పిన మాటను నమ్మాడు. ఆ మాటను నమ్మి తండ్రి యేసు క్రీస్తుతో పాటు నడిచాడు కాబట్టే వారి కుమార్తె తిరిగి సజీవంగా లేచింది. హల్లెలూయా. నువ్వు నమ్మితే ఏం చూస్తావు? దేవుని మహిమను చూస్తావు.
నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈ మాటలన్నీ మనం ప్రార్థన చేస్తుంటాం. కానీ వాస్తవంగా మన సమయం ఆ సమయానికి వచ్చినప్పుడు అవి మనము జరిగించలేము, వాటిని మనము ఆచరణలో పెట్టలేము. ఆచరణలో పెట్టాలి, ఆ పరిస్థితి వచ్చినప్పుడు పెట్టాలి. ప్రార్థన చేయటంలోనో ఏమంటారు చెప్పటంలోనో కాదు వాక్యము. మేము వాక్యం చెప్తున్నప్పుడు నమ్ము అమ్మ దేవుడు కార్యం చేస్తాడని చెప్పినప్పుడు ఆ నమ్ముతున్నాను అంటాం కాదు. ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఆ నమ్మకం ఉంచగలిగినప్పుడు ఆ నమ్మకాన్ని బట్టి దేవుడు అద్భుతం చేస్తాడు. ఆ తర్వాత వచనాలు మీరు చదవండి, తర్వాత అధ్యాయం మీరు చదవండి. అష్షూరు రాజు తిరిగి తన దేశానికి వెళ్ళిపోతాడు వదంతి విని. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక గుడిలో బలి ఇస్తుంటే తన కుమారులే వాని తలను ఛేదించినట్టు మనము ధ్యానించవచ్చు. కారణం ఏంటి అంటే వారు పెట్టిన నమ్మకము, వారు పెట్టిన విశ్వాసము, వారు పలికిన ఆ మాటలను బట్టి దేవుడు ఆ కార్యం చేశాడు. నమ్మకం అనేది ఇక్కడ హృదయంలో ఉంటుందండి. ఆ నమ్మకాన్ని మనము మన మాటల ద్వారా తెలియచేయాలి. నువ్వు నమ్ముతున్నాను హృదయంలో అంటే సరిపోదు, దాని మాటల్లో క్రియల్లో నువ్వు చూపించినప్పుడే దేవుని కార్యమును జీవితంలో నువ్వు చూస్తావు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలం ఒక నూతనమైన వాక్యముతో ఒక నూతనమైన ప్రభా హెచ్చరిక ప్రభా మాకు చేస్తూ ఉన్నాం. యూదారాజైన హిజ్కియా ఏ విధంగా అయితే తన ప్రజలను హెచ్చరించాడో, దేవాతి దేవుడు అయిన నీవు మమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నావు. నమ్మిక మాత్రం ఉంచుము అని అంటున్నావు. నమ్మిక మాత్రం ఉంచండి చాలు, మీ పట్ల నేను కార్యం చేస్తాను. నమ్మిక మాత్రం ఉంచుము, నీ పట్ల నేను అద్భుతం చేస్తాను. నమ్మిక మాత్రం ఉంచుము, నీ పట్ల నేను ఆశ్చర్య కార్యాన్ని జరిగిస్తాను. ప్రభా, పరిస్థితి వచ్చినప్పుడు, ఆ సమయం వచ్చినప్పుడు మేము నమ్మిక ఉంచటానికి మాకు సహాయం చేయండి. విశ్వాసం పెట్టడానికి మాకు సహాయం చేయండి. ప్రభా, విశ్వాసపు మాటలు మేము మాట్లాడటానికి సహాయం చేయండి. ఉదయకాలమును మాట్లాడిన వాక్యమును వాగ్దానమును మా జీవితంలో నెరవేర్చండి. అవును ప్రభా, అష్షూరు రాజు కావచ్చు, వాని సైన్యము కావచ్చు, వారు మాట్లాడుతున్న కృంగదీసే మాటలు కావచ్చు, వాటన్నిటినీ మేము తండ్రి నమ్మక దేవాతి దేవుడైన నీవు నీ వాక్యం ఏం సెలవిస్తుందో ఆ మాటలు నమ్మి ఆ మాటల మీద విశ్వాసం ఉంచటానికి మా ఎడల కృప చూపించండి. ప్రజలందరూ తండ్రి హిజ్కియా రాజు చెప్పిన మాటల యందు నమ్మిక ఉంచారంట. నమ్మిక ఉంచడం బట్టి నువ్వు అద్భుతం చేశావు. అలానే ప్రభా, ఈ వాక్యం వింటున్న వారు వారందరూ వారి జీవితాల్లో నువ్వు అద్భుతం చేస్తావని నమ్మటానికి సహాయం చేయండి. వారు నమ్మితే నువ్వు ఈ దినమే ఈ క్షణమే వారి జీవితాల్లో అద్భుతం చేయబోతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నా మా ప్రియ తండ్రి, ఆమేన్.
అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.